నా పేరు నూర్జహాన్ సుల్తానా. నేను రిటైర్ ఎస్ఐ అండి. థర్టీ ఎయిట్ ఇయర్స్ సర్వీస్ చేశాను పోలీస్ డిపార్ట్మెంట్లో. ఇప్పుడు ప్రశాంతంగా సర్వీస్లో ఉన్నప్పుడు కూడా మా మసీద్కి పంజాకి వెళ్ళాను. నేను సర్వీస్కి వచ్చిన రెండో సంవత్సరంలో ఆ మసీదు కొనటం జరిగింది, పాత బిల్డింగు. అప్పటి నుంచి దాని గురించి అంతా తెలుసు. అయితే ఏంటంటే అప్పుడు ఉన్న కమిటీలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొన్ని ఒక టూ థౌజండ్ థర్టీన్ నుంచి కమిటీలో వచ్చిన వాళ్ళు, మీర్ హుస్సేన్ అనేవాళ్ళు కమిటీలో వచ్చిన తర్వాత ఎవరీ త్రీ ఇయర్స్కి అది చేంజ్ అవుతూ ఉండాలి కమిటీలు. కానీ అదేం లేకుండా వీళ్ళే కంటిన్యూ చేసుకుంటా ప్రార్థనలు చేసేటప్పుడు ఇలా కాదు అలాగా అలా చేయకూడదు అని లేడీస్లో కూడా కింద అటాచ్మెంట్ ఎక్కువగా మేము చెప్పిన వాళ్ళతోనే ఇది చే పూజలు చేయించాలి, అలాగా సిస్టము కంటిన్యూ అవుతుంది. ఒక మరీ ఈ మధ్యలోనే వన్ మంత్ నుంచి ఎక్కువ అయిపోయింది లేడీస్లో కూడా. అందుకోసం నేనేం అడుగుతున్నా అంటే ఎప్పటికప్పుడు కమిటీ చేంజ్ అవుతా దాన్ని కొత్త పద్ధతులు ఉంటూ ఉంటే బాగుంటుంది. పాత పద్ధతుల్లో ఆచరించకుండా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చెప్పిన ఆచారాల్లో మనం వెళ్ళాలంటే కుదరదు. మా తాత ముత్తాతల నుంచి షియా క్యాస్ట్లో ఏం జరిగితే అలాగే చేస్తాం పద్ధ ఏదైనా సరే. దాని నిమిత్తం నేను వచ్చి మా బ్రదర్కి చెప్తాను, ఇలా జరుగుతుంది పంజాలో, కింద లేడీస్ ఉంటారు కదా పంజాలో, జరి పీళ్ళు పంజాలో ప్రతి నెలలో నాలుగైదు సార్లు వెళ్తారు లేడీస్. ఏదో ఫంక్షను, ఏదో పూజో ప్రార్థన మళ్ళీసో ఏదో ఒకటి ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే అంత డిస్టర్బ్ చేస్తుంది. కొంతమంది లేడీసు డిస్టర్బ్ చేస్తున్నారు అక్కడ. దానికోసం ఇది మార్పు చేర్పులు జరిగితే బాగుంటుందేమో నేను అనుకుంటున్నాను. అందులో కమిటీ మెంబర్ కాని వాళ్ళు కూడా ఎంటర్ అవుతున్నారు.